వచ్చినాము మాకు రేవంత్ రెడ్డి ఆరు వేలు ఇల్లు ఇస్తానే ఇవ్వలేదు పట్టాలు ఇస్తానే ఇయ్యలేదు గ్యాస్ ఐదు వందలు కన్నాడు ఇయలేదు రెండు వేల ఐదు వందలు మహిళల కన్నా ఇయ్యలేదు నాలుగు వేలకు మించి కన్నాడు ఇవ్వలేదు ఇవన్నీ ఏమి ఇవ్వలేదు మేము మోసపోయినాం ఇక్కడ ఓట్లు అవుతున్నాయి ఇక్కడ మీరు మంచోళ్ళు చూసి ఓట్లు వేయడం మోసం చేసుకోవాలి ఓట్లు వేయడం లేకుంటే ఇట్లా చూడడానికే ఉంటది తినడానికి ఉండదు కాంగ్రెస్ ప్రభుత్వం ఏది తెలియలేదు ఇల్లు ఇస్తానన్నారు ఇల్లు ఇవ్వలేదు ఇల్లు పట్టాలు ఇస్తానన్నారు ఇవ్వలేదు పింపిని ఇస్తానని పింపిని ఇవ్వలేదు మీరు కూడా మోసపోకండి మేము మోసపోయినట్టు మా భక్తులు కూడా మా భక్తులు కూడా చాలా తగ్గండి మాకు అన్ని నాన్ వెజ్ ఇల్లు ఇస్తామన్నారు కరెంటీ అన్నారు ఆర్గ్యంజీ ఇస్తా అన్నారు ఇవ్వలేదు ఇక్కడ కూడా అట్లనే ఇస్తానం అంటుందంట మీరు కూడా మోసపోకండి మేము మోసపోయినట్టు మీరు కూడా మోసపోకండి మీరు అందరికీ కూడా ఈ సినిమాలో చూపించినట్టు మనకు కూడా ఆయన ఇచ్చిన ఆశలు పెట్టి మీరు కూడా మోసపోకండి